నమస్కారం. నా పేరు బోయిని సమ్మయ్య, కోరపల్లి గ్రామ మాజీ సర్పంచ్ని. నాపై గత కొన్ని సంవత్సరాలుగా కొంతమంది మా గ్రామంలో రాజకీయంగా నేను గిట్టని వ్యక్తుల సహకారంతో నేను భూములు కబ్జా చేశానని నాపై తప్పుడు ఆరోపణ చేస్తున్నారు. ఆ ఆరోపణ చేస్తూ చర్చి పాస్టరు అలాగే ఇంకా కొంతమంది కలిసి రోడ్లపై బైఠాయించుడు, భూభారతి కార్యక్రమంలో బ్యానర్ పెట్టి నా మీద నిరసన తెలుపుడు, ఇవన్నీ కార్యక్రమం చేస్తున్నారు. దీనిపై ఈరోజు నేను నిన్నటి రోజున జిల్లా కలెక్టర్ ప్రజావాణిలో ఈ వీళ్ళే భూ కబ్జాలకు పాల్పడిందని నేను దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి ఎవిడెన్స్ నేను ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సమాచార హక్కు చట్టం కింద తీసుకొని ప్రతి ఎవిడెన్స్తోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతుంది. ముందుగా ఈ అనిల్ పాస్టర్ చర్చి స్థలం నేను కబ్జా చేశానంటూ క్రైస్తవ మతస్థులను కొంతమందిని పట్టుకొని రోడ్లపై బైఠాయిస్తూ కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు ముందు ధర్నాలు చేస్తూ నానా హంగామా సృష్టిస్తాడు. ఈ అనిల్ పాస్టర్ మా గ్రామానికి 6 సంవత్సరాలు అవుతుంది మా గ్రామానికి చర్చి పాస్టర్కి వచ్చి. మరి 14, 20 సంవత్సరాల కింద చనిపోయిన వ్యక్తి పింగిలి సుభాష్ రెడ్డి గారి ఈయనకు భూమి 5 గుంటలు దానంగా రాసిచ్చిండని ఓ కాగితం సృష్టించుకున్నాడు. ఈ కాగితాన్ని రాసిన వారు పోల్సాని నారాయణరావు గారు, నీటి సంఘం అధ్యక్షులు కోరపల్లి. అతను కూడా చనిపోయిండు. ఆయన పేరున ఈయన తయారు చేసుకున్నాడు. తయారు చేసుకొని ఈ రైటింగ్ గొలుసు రాత నారాయణరావు గారిది, ఆయన లెటర్ హెడ్ మీద రాసిన రైటింగ్ ఇంకా 10 పేపర్లు అయినా ఉన్నాయి. గ్రామంలో ఏ విచారణకైనా సిద్ధం. వీటిని తయారు చేసుకొని ఒక చీటర్గా, ఒక పాస్టర్గా నువ్వు ఒక మంచి బోధించేది పోయి ఒక చీటర్గా తయారై నేనంటే రాజకీయంగా గిట్టని వారితో నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ నన్ను సోషల్ డ్యామేజ్ చేస్తున్నావు. దీనిపై ఉన్నతాధికారులు విచారణ చేయాలని నేను ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. కలిసిపోయేటైన గిరవేన శ్రీనివాస్ డిష్ వీళ్ళ తండ్రి పేరు మీద ఒక ఫేక్ ఆర్ఓఆర్ఓ సర్టిఫికెట్ 2011లో భాస్కరరావు ఎంఆర్ఓ గారు ఇచ్చినట్టు సృష్టించుకొని అందులో నాకు సంబంధించిన 4 ఎకరాల 32 గుంటలు ఉంది. ఇంకా కొంతమంది మొత్తం కలిపి 12 ఎకరాల 11 గుంటలు పాడి లీలాదేవి గారి దగ్గర కొడుకు దగ్గర కొన్నట్టు సృష్టించుకున్నారు. సృష్టించుకొని దానిని ఎంఆర్ఓ భాస్కర్రావు గారి సంతకం ఫోర్జరీ చేసి అతను సంతకం పెట్టినట్టు చేసిండు. కానీ ఎంఆర్ఓ భాస్కర్రావు గారు ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న నేమ్ బోర్డు తీసుకొస్తే 6వ నెలలో ఇక్కడి నుంచి బదిలీపై వెళ్ళిండు. కానీ ఆర్ఓఆర్ఓ సర్టిఫికెట్లో 9వ నెలల ఈ సర్టిఫికెట్ తయారు చేసుకున్నారు. ఇది ఇంత ఫేక్ నిజంగా అనిపిస్తుంది. దీనిపై గత 7-8 సంవత్సరాలుగా నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ, తప్పుడు ఫిర్యాదులు చేస్తూ ఎంఆర్ఓ, కలెక్టర్ ఆఫీసు ప్రతి ప్రజాభవన్లో కానీ ప్రతిసారి నా మీద ఈ గిరవేన శ్రీనివాస్ చేస్తున్నాడు. ఇంతే కాకుండా ఉన్న రెవెన్యూ పహాని 1Bలు కూడా ట్యాంపరింగ్ చేసి 40 ఎకరాల భూమిని కబ్జాకు గిరవేన కొమరయ్య వాళ్ళ నాన్న పేరు మీద ఎక్కించిండు. అలాగే 1B కూడా ట్యాంపరింగ్ చేసి వాళ్ళ నాన్న పేరున 12 ఎకరాల 11 గుంటలు ఆ ఫేక్ డాక్యుమెంట్ ద్వారా సృష్టించుకున్న ROR క్రమం వీళ్ళు ఎక్కించిండు. దీన్ని ఒక ఆన్లైన్ చేస్తే ఇతను ఒక 5, 6, 10 మంది భూమి ఇతనికి వెళ్ళిపోయింది. ఈ గిరవేన శ్రీనివాస్ అనేటోడు డిష్, ఇతను రెవెన్యూ రికార్డ్స్ ట్యాంపరింగ్ చేసిండు, నేను కాదు. వీళ్ళందరూ గూడు కట్టుకొని నా మీద కావాలని ఈ ఆరోపణలు చేస్తున్నారు. దీనిలో భాగంగా వీళ్ళకి సపోర్ట్గా ఇంకొక వ్యక్తి పింగిలి రాకేష్, ఈయన తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ నాయకుడు అని కాంగ్రెస్ పార్టీ నుంచి తిరుగుతాడు. మరి నువ్వు ఒక కాంగ్రెస్ పార్టీలో ఎవరికి న్యాయం చేస్తావు? మీరు పింగిలి రాకేష్ తెలుగు కులానికి చెందినవాడు. మరి పింగిలి గోపాల్ రెడ్డి తల్లి పింగిలి నరసమ్మ పేరున ఉన్న 18 గుంటల భూమిని పింగిలి నరసమ్మకు బదులుగా మీ తాత పింగిలి నరసయ్య పేరును మన రెవెన్యూ పహానీలో దిద్ది మీ తండ్రి చక్రపాణి పేరు మీద వారసత్వంగా వచ్చిందని నువ్వు పట్టా చేయించుకున్నావు. ఇది చీటింగ్ కదా. నువ్వు ఇంకా నా మీద ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో నా మీద తప్పుడు వార్తలు పెడతావు. రాకేష్, చూసుకో, నువ్వు చేసిన తప్పు. ఇగో నేను సమాచార హక్కు చట్ట ప్రకారం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్టిఫైడ్ 20 సంవత్సరాలు తీసుకుంటే ఏ ఒక్క రోజు కూడా పింగిలి నర్సయ్య పేరు లేదు, పింగిలి నరసమ్మ పేరు ఉంది. చీటు చేసింది నువ్వు, నేను కాదు. అలాగే దీని వెనుక ఈ కోరపల్లి గ్రామం మాజీ సర్పంచ్ కందికట్ల మధుసూదన్. ఈ మధుసూదన్ 2008లో తన భార్య కందికట్ల సంధ్యారాణిపై 5 ఎకరాల 14 గుంటల భూమి బిజ్జిగిరి శివారులోని 889 సర్వే నంబర్లో పింగిలి వెంకటేశ్వర రెడ్డి గారి నుండి చేసుకున్నాడు. పింగిలి వెంకటేశ్వర రెడ్డి గారిని మభ్యపెట్టి, అతను కూడా ఎంతో మందికి భూములు అమ్మిండు, కానీ ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే. అట్లాంటి వ్యక్తిని మభ్యపెట్టి వీళ్ళ భార్య పేరు మీద 5 ఎకరాల 14 గుంటలు చేసుకొని దాన్ని ఎంఆర్ఓ ఆఫీసులో అమలుపరుచుకొని ఆ భూమి మోకపైకి రావడానికి గత 15 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. దానికి నేను సహకరించకపోవడంతో వీళ్ళందరినీ కూడగట్టుకొని నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ ఫిర్యాదులు ఇప్పిస్తూ రోడ్డుపై బైఠాయించుడు. అతను సంధ్యా ట్రేడర్స్, నేటిదాత్రి విలేకరిగా, అలాగే కొంతమంది పోలీసు అధికారులకు సాష్టాంగ నమస్కారం చేస్తూ వాళ్ళని మంచిగా చేసుకుని వీళ్ళందరినీ కూడగట్టుకుని నా మీద ఇలాంటి అది చేస్తున్నాడు. నువ్వు ఒక సమాజంలో ఒక విలేకరి వండుకుంటూ ఒక తప్పుడు, ఎలా తప్పుడు అని అంటే పింగిలి వెంకటేశ్వర రెడ్డికి పహానీ నకల్లో ఏ 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా పట్టా కాలంలో కానీ కబ్జా కాలంలో లేడు. 2008 మీ భార్య పేరు మీద చేసుకున్న టైంలో వెంకటేశ్వర రెడ్డి పట్టా కబ్జాకు లేడు. మరి మీరు వెంకటేశ్వర రెడ్డిని మభ్యపెట్టి ఇటు రిజిస్టర్ను రెవెన్యూ అధికారులను మభ్యపెట్టి మీ భార్య పేరు మీద పట్టా తీసుకున్నాం. తీసుకొని ఇవన్నిటిని అది చేయడం కొరకు నా మీద ఆరోపణలు చేయిస్తూ అది చేస్తున్నావు. ఈ మొత్తం విషయంలో నా మీద భూభారతిలో ఆరోపణలు చేసిన అందరూ కలిసి పోలీస్ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో బహిరంగ విచారణకు కోరపల్లిలో సిద్ధం. వీళ్ళు నన్ను మన బ్యానర్పై ఆ తప్పుడు ఆరోపణలు చేసిన కనుక వీళ్ళపై నేను కోర్టులో పరువు నష్టం దావేసి 2 కోట్లకు వేశాను. వాళ్ళందరికీ నోటీసులు కూడా పోయినాయి. నేను ప్రజల సమక్షంలో కోరపల్లి గ్రామంలో ఎలాంటి విచారణకైనా సిద్ధం. ఇప్పటికైనా మీ తప్పుడు ఆరోపణలు మానుకోవాలి. ఉన్నతాధికారులు వెంటనే వీళ్ళపై చర్య తీసుకోవాలి. అలాగే ఒక రెవెన్యూ ఆఫీసులో భద్రంగా ఉండవలసిన రెవెన్యూ పహానీలు వీళ్ళు చీట్ చేసి వాటిని ట్యాంపరింగ్ చేసి దీనిపై ఉన్నతాధికారులు దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా.